రాజంపేట భక్తజనులకు వివాహ కళ్యాణ మహోత్సవ ఆహ్వానము. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి మరియు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వానము. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు మొదలు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగును. కళ్యాణోత్సవంలో శ్రీ మహాగణపతి హోమం, శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి శాంతి హోమం మరియు శ్రీ మహాకాల సర్పదోష నివారణ హోమములు జరుగును. కళ్యాణోత్సవం అనంతరం అన్నప్రసాదము జరుగును. భక్తులకు కళ్యాణోత్సవ పూజలో ఉంచిన శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి డాలర్తో పాటు పసుపు, కుంకుమ, గాజులు, పసుపు దారము మరియు తీర్థప్రసాదములు అందజేయబడును. కావున భక్తాదులు విరివిగా కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షములు పొందగలరు. ఇట్లు ఆలయ ధర్మకర్త శ్రీ మలిశెట్టి అనసూయమ్మ గారు మరియు ఆలయ వ్యవస్థాపకులు శ్రీ మలిశెట్టి చంద్రమౌళి గారు. అందరూ ఆహ్వానితులే. వేదిక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మరియు శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, ఈడిగపాలెం, రాజంపేట. Cell number nine eight four eight five double three six three four.